అందరికి హాయండి. ఈరోజు ఇవి చేమపెల్లం దుంపలు, పెండలం. ఇవైతే ఉడ కొన్ని ఉడకబెడతాను, ఈ చిన్న చిన్న ముక్కలు. ఇవైతే కాలుస్తాను, ఒకసారి చూడండి రండి, చేద్దాం రండి. సేమ్ పెండలం దుంపలు అయితే ఇవి ఉడకబెడతాను, కాలుస్తానండి. చూడండి ఒకసారి. చాలా రోజులకి మళ్ళీ కట్టెల పొయ్యి పైన పెట్టాను, ఎందుకంటే సేమ్ పెండలం దుంపలు కాలిస్తేనే బాగుంటాయి. పెండలం కొన్ని కాలుస్తాను, కొన్ని ఉడకబెడతాను. చూడండి ఒకసారి, ఇందులో ఉడకబెట్టుకుంటా. చాలా రోజులు అయిపోయింది. ఇంకా కొంచెము గ్యాస్ నూనె అప్పుడు నేను పెట్టాను, గ్యాస్ నూనె. సేమ్ పెండలం దుంపలు నీట్గా కడిగి పెట్టాను, మట్టి లేకుండా ఇందులో వేసుకుంటాను. ఉడకబెడితే బాగుంటుందండి, ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇవైతే కాల్చుకుంటున్నాను, ఇంకా పొయ్యిలేసి కాలుస్తా. కొద్దిగా బొగ్గుల మీద కొద్ది మంట, ఇది ఉడికిన తర్వాత ఇవి కాలుస్తాను. తర్వాత ఇగో ఉప్పు, ఉప్పు కూడా దుంపల్లో వేసుకుంటున్నాండి. ఇది ఉప్పు అండి, సాల్ట్ వేస్తేనే బాగుంటుంది టేస్ట్. ఇవైతే సేమ్ పెండలం దుంపలు. ఇవైతే ఇప్పుడు పొయ్యిలో వేస్తాను, కాలుస్తాను. ఒకసారి చూడండి.
ఎక్కువ మంటది.
ఇవి కాలుసుకుంటుంది, కాలిస్తే చాలా టేస్ట్ బాగుంటాయి. ఎండగుంది పైన అనేసి పొయ్యి ఏమి ఇంక పట్టలేదు. ఈ రోజైతే ఉడకబెడతాను. ఇంకా ఇప్పుడు కూడా ఎండ బాగే ఉంది, వర్షం పడినా కూడాను. ఆ అదే ఆ ఉడకాలి కాదు, కా కాలితేనే మంచిది.
పొంగుతుందండి.
చూడు దుంప సేమ్ పెండలం కాలిందే.
దాంతో.
ఇది కూడా కాలాలి, ఇంకా కాలితేనే టేస్ట్ బాగుంది. ఇంకా కాలలేదు సాయి, ఇగో కాలాలి. ఇలా ఇలా పెడతాం. అమ్మో ఎంత ఏడుకున్నాయి. కుండలు ఉడకబెడితేనే బాగుంటుంది టేస్ట్గా, తెలుసా? సేమ్ పెండలం దుంపలు అను.
పెండలం దొంగలు పెండలం దొంగలు.
ఇది ఇలా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటది. అవి అలా ఉడకబెట్టుకోవాలి, ఉప్పు వేసి ఇదనమాట. ఇగో కాల్చాను కట్టెల పొయ్యి మీద, పైన టెర్రస్ పైన. ఇప్పుడు ఈ పొయ్యికి ఇప్పుడు మోకి వచ్చింది. ఎండాకాలం మొత్తం ఇంక ఎండకి మేము పైకి రాలేదు. ఇగో రెండు దుంపలు కాలేయండి. ఈ రెండు దుంపలు కాలిపోయేవి చూడండి. ఇగో బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. కాలేయా లేదా మరి, కానీ బాగుంటాయి. కాయలు ఉంటాయా
కాలిందా?
ఏమో. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో తోటల కాల్చుకొని తిన్నాం ఒకసారి. కాలుస్తామా ఇంకా ఇంకొద్ది కాల్చాలేమో.
కాల్చు.
కొద్ది కాలిస్తే ఇంకొద్ది కాలాలండి కొద్దిగా. ఇది పెద్ద దుంపలు.
ఎందుకు మీ అమ్మమ్మ తెల్లారి ముక్కలు వచ్చాయి అనుకుంటది.
అయిందా?
అయిందా?
అయిపోయింది. ఇగో కాలిపోయింది. కాలిన టేస్ట్ బాగుంది. ఇంక ఇవి ఉడకాలి. అబ్బా ఇంక ఉడకాలి, అవి ఉడకాలి ఇంకా. కాలినాయి. అబ్బా అమ్మో అమ్మో
అని గట్టిగా
కాలిందండి. ఇగో చాకుతో కొయ్యాలి.
పెట్టు.
ఏడుగుంది, ఏడుగుంది. చాకుతో కోస్తే కాలుస్తూ
బాగుందా?
కాలింది. సూపర్గా ఉంది కాలిస్తే.
ఎంత బాగుందో.
తింటా, తింటా. అందరూ బాగుంది.
బాగుంటది కాలిస్తే.
ఎంత పెద్దది. కొంచెం
ఇలాగా తీసి
కొంచెం.
ఆగు.
ఇలా అడుగు. ఇంకా.
వేడిగుంది.
తీయగుంది. తిన్నా. ఆ, తిన్నా. దుంప బాగా మా ఏడు మంది. మళ్ళా.
కాలి కాలిస్తేనే టేస్ట్ బాగుంటుంది తెలుసా. ఈ దుంప కాలిస్తేనే బాగుంటాయి, ఉడకబెట్టినా బాగుంటది ఉప్పేసి. కాలిస్తే ఎంత బాగున్నాయో.
దుంపలు, చింతెల్లం దుంపలు. ఓకేనా?
అబ్బా ఉడికినాయి. అబ్బా.
పైకి తీసుకెళ్తాను.
సేమ్ దుంపలు అయిపోయేవి చూడండి ఒకసారి.